ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకాళహస్తీశ్వర దక్షిణ కైలాసము ఈ క్షేత్రమే కదా. శ్రీకాళహస్తీశ్వర దక్షిణ కైలాసము ఈ క్షేత్రమే కదా. దయగల మా అమ్మ జ్ఞాన ప్రసూనాంబ గణపతి సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్న క్షేత్రము. దయగల మా అమ్మ జ్ఞాన ప్రసూనాంబ గణపతి సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్న క్షేత్రము. శ్రీ అనగా సాలీడు, కాళ అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడింటి పేరుతో కాళహస్తి అయినది. ఈ మూడింటి పేరుతో కాళహస్తి అయినది. ఈ మూడింటికి స్వామి వలన ముక్తి లభించినది. ఈ మూడింటికి స్వామి వలన ముక్తి లభించినది. లింగ రూపములో ఉన్న శివయ్య కంటి నుంచి రక్తమే కారగా, లింగ రూపములో ఉన్న శివయ్య కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. కన్నప్ప బాణంతో తన కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య రెండవ కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన రెండవ కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య రెండవ కంటి నుంచి రక్తమే కారగా, కన్నప్ప బాణంతో తన రెండవ కంటిని తీసి స్వామికి అమర్చినాడుగా. శివయ్య మెచ్చి కన్నప్పకు కళ్ళను ఇచ్చి ముక్తిని ప్రసాదించినాడు. శివయ్య మెచ్చి కన్నప్పకు కళ్ళను ఇచ్చి ముక్తిని ప్రసాదించినాడు.
స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న దివ్యక్షేత్రము, స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న దివ్యక్షేత్రము, ఆదిశంకరులు దర్శించిన అద్భుత క్షేత్రము, ఆదిశంకరులు దర్శించిన అద్భుత క్షేత్రము. ఈ క్షేత్రమును దర్శించుకుంటే మన జన్మ ధన్యము, ఈ క్షేత్రమును దర్శించుకుంటే మన జన్మ ధన్యము. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమః శివాయ.